పోటీ ఆవి ఎలక్షన్ కౌంటింగ్ ఏ విధంగా ఉంటుందో రౌండ్ రౌండ్ కి ఉత్కంఠత పడుతుంది. మరి మంచి కాంపిటీషన్ జత.
ఏ జర నాయుడు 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 నాయుడు. పిన్నాపురం వారి గిత్తలు.
ఏం టెన్షన్, నిదానంగా కట్టుకోండి, నిదానంగా కట్టుకోండి, టైం ఉంది, టైం ఉంది.
అదే చెప్తున్నానా? శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బుచ్చమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు, గౌరవ సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి చేత మంచి కాంపిటీషన్ జత పోటీకి వచ్చాయి. నిన్న జరిగినటువంటి వావిలాల గ్రామం తెలంగాణ రాష్ట్రంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నటువంటి జత. మరి ఈరోజు మన నీలకంఠేశ్వర స్వామి బ్రహ్మోత్సవంలో ఏ బహుమతి కైవసం చేసుకుంటుందో మనం వేచి చూడాలా.
బిడ్డా ఎమ్మిగనూరు అంటే అన్నా
ఓకే. అకందా సూపర్.
2 కోట్ల రూపాయల ఎద్దుల మధ్యలో వచ్చి ఉన్నాయి, కర్నూలు దరిదాపులో ఉన్నాయి. రేపు
ఓకే,
రేపు ఉదయం కనపడితే మన ముందు.
ఓకే, మరి ఎమ్మిగనూరు is BV గడ్డ.
ఒకసారి చూడండి, లెఫ్ట్ సైడ్ గిత్తని వదిలిపెట్టడం జరిగింది.
ఓకే,
మరి
సూపర్. కాంపిటీషన్ లో హెవీ కాంపిటీషన్ చేత బ్రహ్మాండంగా. మరి ఈరోజు మనకు ముఖ్య అతిథిగా గౌరవనీయ పెద్దలు చంద్రశేఖర్ సార్ గారు మన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా విచ్చి ఉన్నారు. విచ్చేస్తున్న సందర్భంగా వారికి స్వాగతం, సుస్వాగతం. మరి ప్రైజ్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు మరి ఈనాటి కార్యక్రమంలోకి రాబోతూ ఉన్నారండి. గంగిరెడ్డి గారు, గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం వారి చేతుల మీదుగా మరి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. అలాగే గౌరవ సిఐ గారు, టౌన్ సిఐ గారు శ్రీనివాసులు గారు, వారు కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి రాబోతూ ఉన్నారండి. అలాగే రూరల్ సిఐ గారు గౌరవనీయులు మధుసూదన్ రావు గారు, వారు కూడా రాబోతూ ఉన్నారు. అలాగే ఏపీ ట్రాన్స్కో డిఈ గారు విజయరాజ్ గారు, వారు కూడా రాబోతూ ఉన్నారండి. వైడబ్ల్యూసిఎస్ సెక్రటరీ గారు చారి గారు, వారు కూడా రాబోతూ ఉన్నారు. మరి ఈనాటి కార్యక్రమంలో చంద్రశేఖర్ గారు గౌరవనీయ పెద్దలు, వారి రోజు మనకు ముఖ్య అతిథులుగా మా కార్యక్రమం రావడం ఎంతో హ్యాపీ సార్. స్వాగతం, సుస్వాగతం, సాదర స్వాగతం పలుకుతూ ఉన్నాం ఈనాటి కార్యక్రమంలో. మరి మంచి కాంపిటీషన్ లో కాంపిటీషన్ జత, హెవీ కాంపిటీషన్ జత ఈ చక్కటి కార్యక్రమాన్ని విజయవంతం గావించడానికి అన్ని విధాలుగా కమిటీ పెద్దలు ఇందాకనే ఎమ్మిగనూరు మండలం, ఎమ్మిగనూరు టౌన్ పెద్దల పేర్లు చదవడం జరిగింది. అలాగే నందవరం మండలం సంబంధించి మొగతి ఈరన్న గారు, అలాగే రైస్ మిల్ నారాయణ రెడ్డి గారు, అలాగే చిన్నగొత్తులి బ్రహ్మానంద రెడ్డి గారు, అలాగే నందవరం గురు రాజారావు దేశాయి గారు, అలాగే ధర్మాపురం జి గోపాల్ గారు, అలాగే మాచాపురం ఎస్ ఖాసిం వలి గారు, సోమలగూడూరు వెంకటరామరెడ్డి గారు, నాగల్దిన్న ఈరన్న గారు నందవరం మండలం నుంచి వారు నాయకులు ఎంతో సహకరిస్తున్నారండి. అలాగే గోనెగండ్ల మండలం నుంచి ఐరన్ బండ నజీర్ గారు, హెచ్ కైరవాడి తిమ్మారెడ్డి గారు, గోనెగండ్ల తిరుపతి నాయుడు గారు, అలాగే
నాగరాజు గారు, గుడికల్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారు, మీరు కూడా సిద్ధంగా ఉండాలి.
హలో, మరి ఆల్రెడీ వేమారెడ్డి గారు మంచి యాంకర్గా పేరుగాంచినటువంటి వ్యక్తులు మీరు ఈరోజు ఇక్కడ ఉన్నారు.
సార్ Okay okay, thank you.
మరి హ్యాపీగా మీ
గౌరవ పెద్దలు ఎడ్ల చేత యజమాని ఇరిగేషన్ డిఈ గారు, ఇరిగేషన్ డిఈ అనంతపురం జిల్లాలో ఇరిగేషన్ డిఈగా పనిచేస్తూ అన్నదమ్ములు నలుగురు కూడా.
డిఈ సార్ ఎక్కడున్నారు?
అదే మీ పక్కలోనే, మీ సైజే
సార్ సార్ నమస్తే సార్, welcome sir, స్వాగతం సుస్వాగతం సార్. మీ పేరు, మీ ఒక్క నిమిషం, మా యూట్యూబర్లు అందరూ మీ వైపు చూస్తున్నారు, మీరు ఒకసారి స్వపరిచయం.
రావాలి.
నా పేరు అశ్వత్థనారాయణ రెడ్డి. అశ్వత్థనారాయణ రెడ్డి.
బాబు నిదానం, చాలా నిదానంగా తొందరపడకు.
గట్టి గట్టిగా. మేమంతా మేము ముగ్గురు అన్నదమ్ములము. కంబైన్డ్.
కంబైన్డ్ ఫ్యామిలీ గట్టిగా చెప్పు సార్. మేము చిన్నగా మాట్లాడితే మా వాళ్ళకి ఆఫీసర్స్
ఎన్ని సార్, ఎన్ని జతలు ఉన్నాయి? ఎన్ని జతలు
నాలుగు రెండు టూ పేర్స్ ఉన్నాయి, కానీ ఇప్పుడు ఒక పేరు మాత్రం పర్ఫెక్ట్ అయ్యింది, ఇంకో పేరు అండర్ ప్రిపరేషన్.
ప్రిపరేషన్ ఉన్నాయి? చాలా సంతోషం. మీరు పెద్దనా అందరికంటే చిన్న?
నా పెద్ద ఆయన రావాలి సార్.
నేను లాస్ట్ వాడిని.
ఎప్పుడైనా లాస్ట్ ఆయనకు అన్నీ ఎక్కువనే, కోరుకునేది ఎక్కువనే, తీసుకునేది ఎక్కువనే, పెట్టుకునేది ఎక్కువనే.
అవు కరెక్టే కదా సార్.
అవునా? చదివించేది అందరూ గాంధీ కష్టం చేయడం, వీళ్ళందరూ చేయడం.
వావ్, అన్నగారు వచ్చారు.
మాట్లాడు సార్.
అన్న మీ పేరు?
నా పేరు కృష్ణ వెంకటకృష్ణ.
Very good.
ఆహా, ఏ ఊరు సార్?
పిన్నాపురం అంటే ఎవరికి కనపడని ఊరు, కొండల్లో ఉంది అది ఊరు.
పిన్నాపురం వెంకటకృష్ణ పిచ్చబార్
వావ్, పిన్నాపురం వెంకటకృష్ణయ్య గారు, చాలా అవును. Thank you, thank you, thank you. ముగ్గురు అన్నదమ్ములు సార్, thank you. మీ పేరు పెద్ద?
లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ.
హుసేన్ భాయ్, ఉస్మాన్ భాయ్, ఎవరైనా సరే ముగ్గురు కొడుకులున్న ఇల్లు ఎప్పుడు చెడిపోదు.
వావ్
మంట మండేదే, లోపల నుంచి మూడు పొయ్యిలు కలలాగా ఉంటాయి. మంట మండాల్సిందే, వంట వండాల్సిందే.
వావ్ వావ్ వావ్.
Okay done.
మళ్ళీ ఒకసారి ఫోటో ఫోటో అన్న, వేమారెడ్డి అన్న.
రైట్.
ఆవు భాష దగ్గర.
ముగ్గురు మనగాళ్ళ సినిమా ఎట్టునో వీళ్ళు కూడా అట్లనే అని. బిగ్ బాస్ మంచిగా నిలబడ, తెలంగాణ భాష కాబట్టి మంచిగా నిలబడాల మనం.
వావ్, చాలా సంతోషం. రాముడు రాన్న.
రావాలని ఆయన పిలిచినప్పుడు చేతులు రా రావుడు, మాకు టైం కావాలి కొంచెం, ఒక అర్ధ గంట లేట్ అయినా మాకు ఇబ్బంది లేదు. ఇది మళ్ళా మళ్ళీ రాదు ఈ అవకాశం. కాదు సార్, లాస్ట్ కాదు, మేము ఉన్నంతకాలం జరుగుతుంది పందెం. మళ్ళీ నువ్వు లాస్ట్ అంటే నీ కారు ఇంకో కారు ఉంది మాకు.
యాక్చువల్ మా ఫ్యామిలీ ఏమంటే
ఉండండి, మీ ఫోటో కొంచెం ఉండండి, మీ ఫోటోతో తప్పులట. పెళ్లి కూతురు తాళి కడుతుంటే నా కళ్ళు తిరుగు, నా కళ్ళు తిరుగు, ఇదే మీ ఫోటోలో తిప్పులు మాకు. ఓకే ఓకే.
యాక్చువల్ మా ఫ్యామిలీ మా అక్క ఇద్దరు అన్నదమ్ములు, వాళ్ళు పోయి చెప్తారు ఇంతవరకు. తర్వాత మా ఇద్దరు అన్నదమ్ములు వాళ్ళు పోలే. తర్వాత ఇవి మాత్రం మా చిన్న కొడుకు అంతా బయట కంబైన్ ఫ్యామిలీ అంతా వాళ్ళు ఫ్యామిలీ. అంటే మా 3 జనరేషన్స్, 3 జనరేషన్స్.
ఇప్పటి వరకు వాళ్ళు విడిపోయినదే వాళ్ళ తాత చేసి నాయన చేసి తాత కూడా ఇప్పుడు కూడా విడిపోలేదు కుటుంబం.
బా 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 బా.
3 టర్ముల నుంచి కూడా ఇప్పటి వరకు విడిపోలేదు. గట్టిగా చప్పట్లు కూడా. ఇంత పెద్ద కుటుంబం ఉందంటే ఆశామాష విషయం కాదు. ఇంటికి 2 వాకిళ్ళు, కొంపకు 3 వాకిళ్ళు పెడుతుంటోళ్ళు వచ్చారు ఇప్పుడు. అవునా?
Thank you.
తీనా ఎన్ని తీసుకుని కొట్టుకో, నీ ఇష్టం వచ్చినట్టు కొట్టుకో.
Right,
మా అభిమాని ఇప్పుడే నేను ఆయన అన్నంబొట్ల వారి పాలనలో పందెం చేసుకున్నాడు.
thank you, thank you sir.
ఆయన పందెం తోలినాడు, అక్కడ సెకండ్ అయినాడు, నేను పందెం చెప్పాను.
మరి హ్యాపీగా గౌరవనీయ పెద్దలు గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థంగా ఈ రోజు ఎమ్మిగనూరు.
ఓకే.